ఫ్రెండ్స్, వరి సాగు చేసేటువంటి రైతులు ఏంటంటే ఈ వరి సాగు టైంలో కేవలం రెండు దఫాలు లేదా మూడు దఫాలుగా యూరియా డిఏపీలు మాత్రం ఎక్కువగా వేస్తుంటారు. యూరియా డిఏపీలు వేయటం వల్ల పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదని చెప్పొచ్చు. ఎందుకంటే యూరియా డిఏపీలో కేవలం ప్రధాన పోషకాలు మాత్రమే ఉంటాయి. మొక్కకి ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా అవసరం అవుతాయి. సూక్ష్మ పోషకాలు కూడా పూర్తిగా మొక్కకు అందించినప్పుడే మంచి దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంది. మీరు ఈ వరి పంట ఏదైనా ఉందైతే కనుక చిరుపొట్ట దశలో అంటే పొట్టకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎకరానికి లీటర్ చొప్పున groster కనుక స్ప్రే చేసుకోగలిగితే కనుక మీకు దాదాపుగా నాలుగు బస్తాల వరకు దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే కేవలం యూరియా డిఏపీలు వేసినప్పుడు ఏంటంటే గింజ బరువు రాదు, రెండు తాలు గింజలు ఎక్కువగా వస్తాయి, చివరి గింజ వరకు పాలు పోసుకోదు, అలాగే గింజ అనేది బిగుసు రాదనమాట. దానివల్ల మీకు దిగుబడి తగ్గుతుంది, అలాగే మార్కెట్లో రేటు కూడా తగ్గుతుంది. అదే గ్రోస్టర్లో ఉన్నటువంటి అన్ని రకాల పోషకాలు మొక్కకి ఎప్పుడైతే అందుతాయో అప్పుడు ఏంటంటే గింజ చివరి గింజ వరకు పాలు పోసుకుంటుంది. దాంతోపాటు మనకు వచ్చి మిగతాతో పాటు వచ్చే గింజలు అయినప్పటికీ పా పూర్తి స్థాయిలో పాలు పోసుకోవడం, బరువు రావడం, గింజ బిగుసు రావడం వల్ల దిగుబడి అనేది పెరుగుతుంది. అంటే క్వాంటిటీ అనేది పెరుగుతుంది అనమాట. అంటే బరువు పెరగటం వల్ల బస్తాలు అనేది పెరుగుతాయి. అదే అలాగే మనం మిల్లర్లు ఏంటంటే గింజలు నలిపి చూస్తారు. అప్పుడు ఏంటంటే గింజలు ఎప్పుడైతే పగిలిపోతాయి, ముక్కలు అవుతాయో మిల్లర్లు త్వరగా కొనరనమాట. అదే ఇప్పుడు మనం groster కనుక వాడినట్టయితే కనుక బాగా బిగుసు రావటం వల్ల గింజ అనేది ఇరగదనమాట. దానివల్ల మార్కెట్లో కూడా రేట్ వస్తుంది, త్వరగా అమ్ముడు పోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులంతా కూడా ఈ నలభై ఐదు రోజులు యాభై రోజుల టైంలో ఈ చిరుపొట్ట దశ ఎప్పుడైతే చిగురు తగులుతుందో ఆ టైంలో ఎకరానికి లీటర్ చొప్పున స్ప్రే చేసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండో దఫాగా ఆ స్ప్రే చేసిన దగ్గర నుంచి మా పదిహేను ఇరవై రోజులకు రెండో దఫా కూడా స్ప్రే చేసుకుంటే పూర్తి స్థాయిలో కూడా రిజల్ట్ చూడొచ్చు. అలాగే మీరు యూరియా డిఏపీలతో పాటు బూస్ట్ అని ఉంటుంది, కేజీ మూడు వందల యాభై రూపాయలు, అది కూడా కలిపి వేసుకుంటే కనుక రూట్ డెవలప్మెంట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ పిలక ఎక్కువ దుబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రోడక్ట్లు కలిపి వాడుకుంటే ఇంకా పూర్తి స్థాయిలో మీరు మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు వేసేటువంటి యూరియా డిఏపీలు ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. అంటే మీరు వేసేటువంటి యూరియా డిఏపీలో సగం మాత్రం వేసినా సరే మంచి దిగుబడులు సాధించగలుగుతారు. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.